Welcome back. Kakinada జిల్లా pithapuram మండలం చిత్రాడలో జనసేన సభకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. 50 ఎకరాల ప్రాంగణంలో జయకేతనం పేరుతో ఆవిర్భావ సభ నిర్వహించనున్నారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు. భార్గవ్,
Good morning Varalakshmi. మరి కాసేపట్లో కూడా భారీ ఎత్తున జనసంద్రంతో ఈ జనసేనకు సంబంధించినటువంటి 12వ ఆవిర్భావ సభ ప్రాంగణం పూర్తిగా సభా ప్రాంగణం ప్రారంభమయ్యేందుకు అన్ని ఏర్పాట్లు కూడా దాదాపు పూర్తయ్యాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ప్రశ్నించేటువంటి ప్రాంగణంలో ఉన్నటువంటి జనసేన పార్టీ ఇప్పుడు అధికార ప్రాంగణంలో ఉంది. ఈరోజు అధికార పక్షంతో ఉన్నటువంటి డిప్యూటీ సీఎం హోదాలో తొలిసారి జనసేన పార్టీ ప్లేనరీ సమావేశంగా కూడా ఇది మారుతుందని కూడా చెప్పుకోవచ్చు. జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ సభకు గోదావరి జిల్లాలో వేడుకగా, ఎందుకంటే గోదావరి జిల్లాలో ఎంతో సెంటిమెంట్ గా పవన్ కళ్యాణ్ భావిస్తూ ఉంటారు. మొదటి నుంచి అనేక ఉద్యమాలను ఇప్పటి వరకు ఆయన ఇక్కడి నుంచే కూడా ప్రారంభించారు. అటు వారాహి యాత్రతో సహా ఇక్కడి నుంచి ఆయన అనేక యాత్రలు కూడా ప్రారంభించినటువంటి పరిస్థితి కూడా ఉందా. ఈ నేపథ్యంలోనే ఈ రోజు అధికార భాగంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకను కాకినాడ జిల్లా pithapuram నియోజకవర్గం చిత్రాడలో ప్రారంభిస్తున్నారు. కాసేపట్లోనే ఈ సభా ప్రాంగణానికి వేలాదిగా లక్షలాదిగా జనం తరలి రాబోతున్నారు. ప్రస్తుతం ఇక్కడ ఏర్పాట్లు కూడా దాదాపు పూర్తయ్యే దశకు వచ్చే మనం చిత్రాడలో సభా ప్రాంగణం వద్ద ఉన్నాం. ఇక్కడ సభా వేదిక కూడా చూసుకుంటే అత్యంత హంగులతో ఈ వేదికను ఏర్పాటు చేశారని కూడా చెప్పుకోవచ్చు. మొత్తం 250 మంది ఈ సభా వేదికపై ఆసీనులయ్యే విధంగా, అంటే 21 మంది ఎమ్మెల్యేలతో పాటు అటు జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో పాటు ఇతర 175 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి మొత్తం జనసేన నియోజకవర్గాల ఇన్ఛార్జీలు అలాగే ప్రధాన నేతలు మొత్తం 250 మంది ఈ సభా వేదికపై కూడా ఆసీనులయ్యే విధంగా సభా ప్రాంగణం అంతా కూడా పూర్తిగా సిద్ధమైంది. ఇప్పటికే సభా వేదిక ఇక్కడ భారీ ఎల్ఈడి స్క్రీన్లను కానీ అలాగే డిస్ప్లేలను కానీ ఉంచారు. అంటే సభా ప్రాంగణంలో మొత్తం 2 లక్షల మంది సరిపోయే విధంగా ఇక్కడ ఆ కుర్చీలు కానీ అన్ని కానీ ఏర్పాటు చేయగా, ఇంకా జాతీయ రహదారిపై ఎవరైనా అభిమానులు కానీ వారందరూ ఉన్నప్పటికీ కూడా వారు కూడా వీక్షించే విధంగా మొత్తం 70 ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేయడం జరిగింది. మరోవైపు పోలీస్ శాఖ కూడా ఒక 20 డ్రోన్ కెమెరాల ద్వారా కూడా భద్రతకు సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా చేసిన పరిస్థితి కూడా ఉంది. మధ్యాహ్నం 3 గంటల నుంచి కూడా ఈ సభా ప్రాంగణం ప్రారంభం కాబోతుంది. ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు, నేపథ్య కార్యక్రమాలతో ప్రారంభమై ఆ తర్వాత జనసేన పార్టీకి చెందినటువంటి ప్రధాన నేతలందరి ప్రసంగంతో కూడా ప్రారంభమవుతుంది. 3:45 deputy CM Pawan Kalyan Janasena party అధినేత ఈ సభా ప్రాంగణానికి ప్రత్యేక హెలికాప్టర్లో కూడా చేరుకుంటారు. ఆయన 3:45 ఇక్కడ చేరుకున్న తర్వాత కీలక నేతలందరి ప్రసంగం కూడా ప్రారంభమవుతుంది. అయితే ఒక్కొక్కరికి కూడా 5 నిమిషాల వరకు వెచ్చించేటువంటి సమయం కూడా కనిపిస్తుంది. ప్రధాన ఎమ్మెల్యేలకు అలాగే ఆ జనసేన పిఎస్సి చైర్మన్ గా ఉన్నటువంటి నాదెండ్ల మనోహర్కు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ 40 నిమిషాల పాటు ఈ సభా వేదిక గుండా కూడా ప్రసంగించినట్లు తెలుస్తోంది. ఎందుకంటే ఆయన గళాన్ని గతంలో ఎంతో నుంచి కూడా ఆయన వినిపిస్తూ వచ్చారు. దాదాపు 11 ఏళ్ల పాటు కూడా 2014 మార్చి 14వ తేదీ ఏదైతే జనసేన పార్టీ ఆవిర్భావం జరిగిందో అప్పటి నుంచి కూడా ఈసారి అధికార పక్షంలో ఆయన ఏం మాట్లాడతారనేది తెలుసుకునేందుకు ఈరోజు ఆయన కేడర్తో పాటు రాష్ట్రం అంతా, తెలుగు రాష్ట్రాలంతా కూడా ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం ఈ సభకు మనం చూస్తున్నాం కదా, వేలాదిగా లక్షలాదిగా జనం తరలి రాబోతున్న నేపథ్యంలో ఇక్కడ సభా ప్రాంగణమే 30 ఎకరాల పరిధిలో కూడా నిర్వహించినట్లు ప్రస్తుతం నిర్వాహకులు చెప్తున్నారు. మొత్తం 50 ఎకరాల పరిధిలో అటు పార్కింగ్ కానీ, వచ్చేటువంటి వారికి భోజన సదుపాయాలు కానీ అన్ని ఏర్పాట్లు కూడా చేయడం అయితే జరిగింది. చిత్రాడ వేదికగా ఇక్కడ వచ్చేటువంటి 2 లక్షల మంది కూడా ఆసీనులు అయ్యే విధంగా ఇక్కడ పూర్తిగా అటు సాయంత్రం అంటే రాత్రి 10 గంటల వరకు కూడా ఈ సభ కొనసాగుతుంది కాబట్టి మధ్యాహ్నం 3 గంటల నుంచి నిర్విరామంగా అందుకు సంబంధించి భారీ లైట్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడికక్కడ సభా వేదిక కనబడని చోట వద్ద కూడా ఎల్ఈడి స్క్రీన్లను కూడా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. అలాగే జాతీయ రహదారిపై కూడా ఎవరైనా అక్కడ ట్రాఫిక్ లో చిక్కుకున్నప్పటికీ కూడా అక్కడ కూడా వీక్షించే విధంగా ఎల్ఈడి స్క్రీన్లను ఏర్పాటు చేయడం జరిగింది. ప్రత్యేకించి పార్కింగ్ సౌకర్యాలను కూడా నిర్వహించడం జరిగింది. ఎందుకంటే దాదాపు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుంచి కూడా ఈరోజు జనసేన అభిమానులు కానీ పవన్ కళ్యాణ్ మెగా అభిమానులు కూడా వచ్చేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా భారీగా కూడా ఏర్పాట్లు చేసిన పరిస్థితి కూడా ఉంది. మొత్తం ఇక్కడ ఎవరికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ప్రధానంగా ఎండ వేడిమి ఇప్పటికే ఉదయం 9 గంటలకే ఎండ వేడిమి కూడా ప్రారంభమైంది కాబట్టి మధ్యాహ్నం ఇంకా మండుటెండ కానీ వడగాల్పులు కానీ ఉండే అవకాశం ఉంది కాబట్టి ప్రత్యేకించి వైద్య శిబిరాలను కూడా ఈ సభా ప్రాంగణంలో అత్యధికంగా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఎందుకంటే గతంలో కూడా అనేక చోట్ల ఇబ్బందులు ఎదుర్కొన్న నేపథ్యంలో ప్రత్యేకించి జనసేన వైద్య విభాగం కానీ మహిళా వైద్య విభాగం కానీ ప్రత్యేకించి శిబిరాలను ఏర్పాటు చేసి అలాగే మజ్జిగ ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్లు అన్నీ కూడా ఎక్కడికక్కడ ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ప్రధానంగా జనసేన వీర మహిళలు ఎవరైతే ఉంటారో వారి కోసం ప్రత్యేకించి గ్యాలరీ మనం చూస్తాం. మహిళలకు సంబంధించి కూడా ప్రత్యేకించి గ్యాలరీ కూడా ఒక విడిగా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. అయితే ఈ సభా ప్రాంగణానికి వచ్చేటువంటి దాదాపు 4 కిలోమీటర్ల వరకు కూడా అటు అచ్చంపేట జంక్షన్ వరకు కూడా ప్రత్యేకించి కూడా ఇక్కడ ఏర్పాటు చేసిన సౌండ్ సిస్టమ్ ఏదైతే ఉందో రహదారిపై ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ పవన్ కళ్యాణ్ స్పీచ్ వినిపించే విధంగా కూడా ఇక్కడ సౌండ్ సిస్టమ్ ను కూడా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఈ స్వాగత మార్గాలకు సంబంధించి మొత్తం 3 మార్గాలకు ప్రత్యేక స్వాగత మార్గాల పేర్లు కూడా పెట్టడం జరిగింది. అటు డొక్కా సీతమ్మ పేరు ఒక ప్రవేశ మార్గానికి, pithapuram రాజసూర్యారావు బహదూర్ మరొక ప్రవేశ మార్గానికి, మల్లాడి సత్యలింగం నాయకర్ల పేరు మరొక ప్రవేశ మార్గానికి, మొత్తం 3 ప్రవేశ మార్గాలు ఏర్పాటు చేసి అక్కడ పూర్తిగా సాంప్రదాయ రీతిలో ఈ వేడుకలు జరిగే విధంగా అంటే అటు కొబ్బరి ఆకులు కానీ, జెండాలు కానీ, అలాగే అరటి తోరణాలు కానీ, ఈ విధంగా మామిడి తోరణాలు, ఈ విధంగా ప్రతి ఒక్కటి కూడా సాంప్రదాయం ఉట్టిపడే విధంగా ఒక పండుగల జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని నిర్వహించేందుకు అందరూ కూడా ఈరోజు అక్కడ ఏర్పాట్లు చేయడం అయితే జరిగింది. దీనికి సంబంధించి అంటే pithapuram నియోజకవర్గం వేదిక అనేది ప్రధాన కారణం కూడా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అసెంబ్లీకి పంపింది ఈ pithapuram అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలే కాబట్టి ఖచ్చితంగా అధికారికంగా జరుపుకునేటువంటి ఈ జనసేన ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఇదే pithapuram నియోజకవర్గంలో నిర్వహించాలని పవన్ కళ్యాణ్ కూడా సూచించడంతో ప్రస్తుతం ఇక్కడే ఈ చిత్రాడ వేదికగానే ఈ రోజు జరుగుతుంది. కాకినాడకి బైపాస్ పై ఎక్కడా ఊర్లో ఇబ్బంది లేకుండా ప్రజలు కూడా ట్రాఫిక్ అంతరాయం కలగకుండా రాష్ట్ర నలుమూల నుంచి వచ్చేవారు జాతీయ రహదారిపై చిత్రాడకు చేరుకునే విధంగా అటు విశాఖ నుంచి అన్నవరం మీదుగా వచ్చేవారికి ఒకవైపు, అటు విజయవాడ ఏలూరు మీదుగా వచ్చేటువంటి వారు రాజమండ్రి మీదుగా కూడా వచ్చి రాజనగరం మీదుగా వచ్చి సామర్లకోట మీదుగా వచ్చే విధంగా మరొక ప్రయాణికులకు, అలాగే కాకినాడ ప్రాంతం నుంచి వచ్చే వారికి మరొక వైపు, మొత్తం 3 మార్గాల నుంచి 3 ప్రవేశ మార్గాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ వచ్చే 2 లక్షల మందితో పాటు ఇంకా అత్యధిక కాబట్టి ఎక్కడికక్కడ భోజన సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తానికి ఈ చిత్రాడ వేదికగా అయితే ఈరోజు ఆ జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవాలు ఒక ఏడాది ముందే గోదావరికి పుష్కరాలు వచ్చాయనంత రీతిలో కూడా ఈరోజు జనసేన పార్టీ పుష్కర మహోత్సవాలు 12 ఏళ్ల మహోత్సవాలు జరిగేందుకు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎందుకంటే అంత పెద్ద ఎత్తున ఈరోజు సాయంత్రం భారీగా జనసందోహం లక్షలాదిగా వస్తారని అంచనా వేస్తున్నారు. ఎక్కడా కూడా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఏలూరు రేంజ్ ఐజీ అశోక్ కుమార్ కూడా ప్రత్యేక భద్రత, ఆయన ఇప్పటికే స్వయంగా వచ్చి ఇక్కడ భద్రతా ఏర్పాట్లు పరిశీలించడం జరిగింది. 16 మంది డిఎస్పీలు కానీ సిఏలు, ఎస్ఐలు, అలాగే మొత్తం 1700 మంది పోలీసులు, వారి సిబ్బంది అంతా కూడా ఉన్నారు. వీరితో పాటు జనసేన వాలంటీర్లు ఎవరైతే ఉంటారో వారు కూడా ఈరోజు ప్రత్యేకించి ఏర్పాట్లు చేయడం అయితే జరుగుతుంది. జనసేన పార్టీకి చెందిన వాలంటీర్లు కూడా ఇక్కడ ఉన్నటువంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొనేందుకు వృద్ధులు కానీ, మహిళలు కానీ, వికలాంగులు కానీ ఎవరైనా వస్తే వారు ప్రత్యేకించి మార్గంలో కూడా దాదాపు సభా వేదిక సమీపం వరకు కూడా గ్యాలరీకి తీసుకొచ్చేందుకు వారు పనిచేస్తున్న పరిస్థితి కూడా ఉంది. మనం చూస్తున్నాం ప్రస్తుతం సభా ప్రాంగణం అంతా కూడా మరి కాసేపట్లోనే దాదాపు ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేసుకోబోతుంది. ఈ సభా ప్రాంగణం వద్ద ప్రత్యేక భద్రతా సిబ్బంది కూడా ఈరోజు ఆ పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం హోదాలో కూడా ఈ పార్టీ వేడుకల్లో పాల్గొంటున్నారు కాబట్టి అందుకు సంబంధించి ప్రత్యేక భద్రతా సిబ్బంది ఇప్పటికే పూర్తి బాంబ్ స్క్వాడ్ చెకింగ్ ద్వారా కూడా చేసి ప్రత్యేకించి భద్రతా బలగాలన్నీ కూడా అక్కడికి చేరుకున్నాయి. ఐజీ అశోక్ కుమార్ నేతృత్వంలో కూడా ఈ భద్రతా పర్యవేక్షణ అనేది కూడా జరుగుతుంది. ఈ తరుణంలోనే ఈ రోజు మధ్యాహ్నం 3 గంటలకి ప్రారంభమయ్యేటువంటి ఈ కార్యక్రమానికి 3:45 పవన్ కళ్యాణ్ వచ్చిన తర్వాత ఈ సభా ప్రాంగణం అంతా కూడా దద్దరిల్లుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ పవన్ కళ్యాణ్ స్పీచ్ ఏం చెబుతారు, అధికారంలో ఉన్నారు కాబట్టి ఆయన ఇప్పటి వరకు కూటమి తరపున కూడా చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ఆయన ఏ విధంగా నిర్వహిస్తారు, అలాగే పార్టీ కేడర్కు ఎటువంటి దిశానిర్దేశం చేస్తారని కూడా అందరూ ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఇటీవల జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో కూడా పవన్ కళ్యాణ్ ఒక కీలక వ్యాఖ్య చేశారు. మరొక 10 సంవత్సరాల పాటు కూడా కూటమి ప్రభుత్వం ఏపీలో ఉండి తీరుతుంది, ఎంతమంది ఎన్ని విభేదాలు పెట్టినా సరే తాము విడిపోము అనేటువంటి వ్యాఖ్య చేయడంతో ఇప్పటికే అది రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయాల్లో కానీ అభిమానుల్లో కానీ ప్రధానంగా జనసేన పార్టీ కార్యకర్తల్లో కూడా చర్చనీయాంశానికి తెరలేపినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ తరుణంలోనే ఆయన ఈరోజు పార్టీ అధికారికంగా ఈరోజు నిర్వహిస్తున్నటువంటి సభ కాబట్టి ఆయన ఏం చెబుతారు, అదే వ్యాఖ్య మీద కట్టుబడి ఉంటారా లేదంటే ఎటువంటి కీలక సూచనలు ఆయన ఇస్తారనేది కూడా ఈరోజు అందరూ ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఖచ్చితంగా మరొక 10 ఏళ్ళు అధికారంలో ఉంటామని, అంటే మరొక 2 సార్లు అధికారంలో ఉంటామని చెప్పిన నేపథ్యంలో పవన్ కళ్యాణ్ సీఎం కావాలన్నటువంటి కోరిక మొదటి నుంచి కూడా ఆయన అభిమానుల నుంచి వినిపిస్తూ వస్తుంది. అయితే ఈసారి మాత్రం ఆయన కూటమి పాలన రావాలి, వైసీపీని పూర్తిగా కూడా గోదావరి జిల్లాలో క్లీన్ స్వీప్ చేస్తామన్న మాట నిలబెట్టుకొని 21 స్థానాల్లో కూడా 100% స్ట్రైక్ రేట్తో 21 స్థానాల్లో కూడా గెలుపు సాధించి తీరిన నేపథ్యంలో వచ్చేసారి ఎలా ఉండబోతుంది అనేది కూడా అందరూ ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఆ తరుణంలో పవన్ కళ్యాణ్ ఎటువంటి ఆదేశాలు ఇస్తారు, ఎటువంటి దశ దిశ నిర్దేశిస్తారనేది కూడా పార్టీ కేడర్ అంతా ఎదురు చూస్తుంది. ఎందుకంటే 21 అసెంబ్లీ స్థానాల్లో జనసేన ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇంకా దాదాపు 154 స్థానాలు కూడా ఇంకా ఇన్ఛార్జీలు మాత్రమే ఉన్నారు. అక్కడే కూడా అధికార బలం పూర్తిగా రావాలంటే పవన్ కళ్యాణ్ ఇంకా వేగంగా అడుగులు వేయాల్సిన పరిస్థితి కూడా ఉంది. అటు కేంద్రంలో బీజేపీ పూర్తి మద్దతు ఇస్తున్న నేపథ్యంలో కూడా ఎన్డీఏ కూటమిలో ఇక్కడ జైల్లో ఉన్నటువంటి చంద్రబాబును ఆయన వెళ్ళి స్వాగతించి ఖచ్చితంగా కేంద్రంతో పొత్తు నేను ఎన్డీఏ కూటమి ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చి అన్న విధంగా కూటమి ఏర్పాటు చేసి అధికారంలోకి వచ్చేందుకు కీలక పాత్ర, కీలక భూమిక పోషించినటువంటి పవన్ కళ్యాణ్ ఈ రోజు పార్టీ కేడర్కు ఏం చెప్పబోతున్నారు? ఈ రోజు అధికారంలోకి వచ్చాం కాబట్టి పార్టీ ఇప్పటికే అనేక ఇబ్బందులు కూడా అనేక చోట్ల కూటమిలో ఎదుర్కొంటుంది కాబట్టి వాటన్నిటికీ కూడా ఈయన కీలక సూచనలు ఇస్తారని ఈరోజు అందరూ ఎదురు చూస్తారు. పవన్ కళ్యాణ్ వచ్చిన తర్వాత ఆయన ప్రసంగం 40 నిమిషాల పాటు ఈ వేదికపై ఉండబోతోంది. ఖచ్చితంగా కూడా 40 నిమిషాల్లో పవన్ కళ్యాణ్ ఈ వేదికపై నుంచి ప్రసంగిస్తారు కాబట్టి గతంలో దాదాపు గంటన్నర నుంచి 2 గంటల పాటు పవన్ కళ్యాణ్ ప్రసంగాలు చేసినటువంటి వేదిక కాబట్టి ఇది మరొక 40 నిమిషాల పాటు ఈరోజు సాయంత్రం ఆయన ఏం చెబుతారు? ఎందుకంటే గతం నుంచి కూడా కొద్ది రోజులుగా ఆయన అనారోగ్యంతో బాధపడుతున్నారు, వెన్ను ముఖ నొప్పితో కూడా ఆయన బాధపడుతున్నారు కాబట్టి ఎక్కువసేపు ఆయన నుంచొని ప్రసంగించేటువంటి అవకాశం లేదు అనేది కూడా ఆయన ఉన్నటువంటి అనుచర వర్గం కూడా చెప్తున్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు మాట్లాడతారని కూడా స్పష్టం చేయడం అయితే జరిగింది. ఈ తరుణంలోనే పవన్ కళ్యాణ్ సభకు సంబంధించి జనసేన పార్టీ జయకేతనం నినాదంతో ఈరోజు సభకు దాదాపు అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయ్యని చెప్పుకోవచ్చు. మరి కాసేపట్లోనే జనసంద్రం రాబోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అటు వచ్చే ఏడాది గోదావరి జిల్లాలో పుష్కరాలు ఘనంగా జరుగుతాయి.
Right,
కానీ ఈసారి పుష్కర మహోత్సవం జనసేన పార్టీకి జరుగుతుంది కాబట్టి ఆ పుష్కర మహోత్సవం ఏ విధంగా ఉంటుంది, 12వ ఆవిర్భావ దినోత్సవం అనేది అందరూ ఎదురు చూస్తున్నారు. దాదాపు 90% వరకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. మరి కాసేపట్లోనే 100% ఏర్పాట్లు కూడా పూర్తి చేసేలా నిర్వాహకులు అన్ని హంగులు కూడా దిద్దుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
okay,
వరలక్ష్మి.
right Bhargav, thank you.